హాయ్ అండి, welcome to Shubhamastu. చూసారు, ఇది బచ్చలి, ఎర్ర బచ్చలి. కాడ ఎర్రగా ఉంది కదా, ఆకు కూడా ఎర్రగా ఉంటుంది. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి ఈ చెట్టు. తెల్ల బచ్చలి కన్నా కూడా ఎర్ర బచ్చలి చాలా మంచిది. మనం కూర, పప్పు ఇవన్నీ చేసుకుంటాం కదా. ఈ బచ్చలు ఎక్కడ దొరికినా కూడా 2 విత్తనాలు కానీ ఒక కొమ్మ కానీ తెచ్చి పెట్టుకోండి. ప్రతిరోజు మనం అన్నిటిలోకి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు కార్తీక మాసం కదా, కార్తీక మాసంలో కందా బచ్చలి వండుకుంటాం. అలాంటి దానికి కూడా మనం తెచ్చుకొని ఒక కొమ్మ ఇలా గుచ్చేసుకుంటే ఇలా చాలా పెరిగిపోద్ది. ఇది తెల్ల బచ్చలి. చూసారు, ఈ ఆకు కూడా తెలిసిపోతుంది కదా మీకు, పచ్చగా ఉంది. ఈ కాడ ఆకు కూడా పచ్చగా ఉంది. ఏ బచ్చలైనా కూడా అండి ఆ జిగురు ఉంటుంది, అది చాలా మంచిది. ఆకుకూరలన్నిటికీ కూడా కాల్షియం ఉంటుంది కదా మనకి. ఆకుకూరల్లో కాల్షియం రిచ్ కదా. మనం బచ్చల కూర పచ్చడి కూడా ఆకుకూరలు చుక్కకూర, గోంగూర పచ్చళ్ళు చేసుకుంటాం కదా, అలాగే ఇది కూడా పచ్చడి కూడా చాలా బాగుంటుందండి రైస్లోకి, టిఫిన్స్కైనా దేనికైనా. తేడా కనిపెట్టారు కదా, తెల్ల బచ్చలికి ఎర్ర బచ్చలికి ఇదే. ప్రతిరోజు ఏదో ఒక ఆకుకూరని మనం వాడుకుంటూ ఉంటే మనకి రోగ నిరోధక శక్తి వస్తుంది. ఎలాంటి జబ్బుల బారిన మనం తొందరగా పడకుండా ఉంటాం. బచ్చలు ఎంత బాగా పైకెక్కేసిందో చూసారా? ఇలాగా చిన్న చిన్న మెస్సల్లాంటివి ఉన్నా బాగా అల్లించుకోవచ్చు. ఇటువంటి వీడియోలన్నీ మళ్ళీ మీకు ఏవో ఒకటి మంచి మంచి వీడియోలు చేసి చూపిస్తుంటాను, మీరు చూస్తూ ఉండండి. Okay, bye bye.